ఒక చిన్న గ్రామం. పొలాలు, పచ్చని చెట్లు, పిట్టల కోతలు. అందులో ఒక రైతు రామయ్య. ప్రతిరోజూ తెల్లవారే లేచి కష్టం చేస్తూ తన చిన్న పొలంలో పనిచేస్తుంటాడు. అతడి చేతులు పనితో పగిలిపోయాయి. అయినా ముఖంలో చిరునవ్వే. అతడి కల తన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని. కాని ప్రతి సంవత్సరం ఏదో ఒక దెబ్బే. ఎప్పుడూ వర్షం, కరువు లేక తెగుళ్ళు. అయినా ఆశ వదలకుండా సాగుతున్న రైతు జీవితమే గాథ. ఒకరోజు రాత్రి ఆకాశం మేఘాలతో నిండిపోయింది. అతడు పొలంలో పంటను కాపాడుతూ ఒంటరిగా కూర్చున్నాడు. అప్పుడే ఒక వెలుగు కనిపించింది. ఆ వెలుగులోంచి గంధర్వుడు ప్రత్యక్షమయ్యాడు. తెల్లటి వస్త్రాలు, మంగళమయమైన స్వరం. రామయ్య అని పిలిచాడు. నీ కష్టాన్ని చూశాను, ఒక వరం కోరుకో. రామయ్య ఆశ్చర్యపోయాడు. ఇది నిజమా లేక కలా అన్నట్టుగా కొంచెం ఆలోచించి అన్నాడు. నన్ను మన్నించండి గంధర్వుడా, నేను వేసే ప్రతి గింజ వెంటనే పండుగా మారాలని నా కోరిక. గంధర్వుడు నవ్వుతూ అవునని ఒప్పుకున్నాడు. అంతే, అంతరిస్తూ కనిపించకుండా పోయాడు. మరునాడు ఉదయం నుంచే అద్భుతాలు మొదలయ్యాయి. గింజ వేయగానే మొలక, కొద్ది గంటల్లోనే పంట, రోజులోనే ఫలాలు. రామయ్య ఆనందంలో మునిగిపోయాడు. పొలం సంపదతో నిండిపోయింది. గ్రామంలో పేరు పెరిగింది. రోజూ కొత్త పంటలు, కొత్త సంపద. రోజులు గడుస్తున్నాయి. కాని మట్టికి మైదానం లేదు. భూమి అలసిపోతోంది. కీటకాలు పెరుగుతున్నాయి. పంటల నాణ్యత తగ్గిపోతోంది. పక్కింటి రైతులు అడుగుతున్నారు, ఏం జరిగింది రామయ్య? అతడు మౌనంగా తల వంచుతున్నాడు. లోపలే పశ్చాత్తాపం. వరం కావాలి అనుకున్నాను, కాని మట్టికే మూల్యం లేకుండా చేశాను. ఒకరోజు మళ్ళీ ఆ వెలుగు, మళ్ళీ గంధర్వుడు. కాని ఈసారి రామయ్య ఏడుస్తూ ఎదుర్కొన్నాడు. గంధర్వుడా, నాకొచ్చిన వరం వల్ల నేనే నాశనమైపోయాను. నేను వేసిన పంటలు నేనే తినలేకపోతున్నాను. గంధర్వుడు శాంతంగా అన్నాడు. రామయ్య, ప్రకృతి పద్ధతిని అధిగమించలేరు. భూమి ఎదగాలంటే కాలం కావాలి, సహనం కావాలి. త్వరలో వచ్చినది ఎక్కువ కాలం నిలబడదు అన్న వెంటనే వరం తీసేశాడు. కాని ఒక ముద్దుగొలిపిన పాఠాన్ని అతడి గుండెల్లో నాటిపోయేలా చేశాడు. మళ్లీ సహజంగా వ్యవసాయం మొదలైంది. కష్టపడుతూ, కాలానికి అనుగుణంగా సాగుచేస్తూ నెమ్మదిగా పంటలు పండిస్తున్నాడు. ఇప్పుడు అతడి ప్రతి పనిలో ఓ దార్శనికత ఉంది. అనుభవంతో తలవంచి జీవనం సాగిస్తున్నాడు. మనసులో మాత్రం ఓ మాట పదే పదే వినిపిస్తోంది. శ్రమించి దక్కినది మాత్రమే నిలిచేదనం. ఈ కథ మనందరికీ ఒక స్పష్టమైన బోధన. సహనం లేకుండా వచ్చినదానికి స్థిరత ఉండదు. సహనముంటేనే విజయం చిగురిస్తుంది.